అయితే నేను unboxing చేసిన. ఇప్పుడైతే నేను అదేమంటారు, cycle ఏమంటారు డాడీ?
cycle
మెల్లగా
unboxing కాదు మళ్ళీ.
మెల్లగా
అబ్బా
ఆటో మీద ఒకటి చేస్తే
ఆ కవర్ ఉండే కదా, దీనిపైన పెట్టింది కవర్ కవర్ ఇవి కట్ చేసినా
వద్దు వద్దు, మళ్ళీ ఖరాబ్ అవుతుంది.
ఇట్లా ఇట్లా ఇవి ఉంటాయి.
నాని అట్లా లేవు నాయనా, అది అవసరమవుతుంది.
ఇక్కడ కత్తరి
చిన్న దానికి కట్టు కావు.
కత్తరి
అబ్బో బాగానే కట్ చేసినావు,
మళ్ళీ అవి కట్టు కాకపోతే కష్టం. సరే కట్ చేస్తా.
బాగుంది కదా. ఇంతకుముందు అనవసరంగా తీసుకున్నాము మనం బయట. కోసాం అనుకో టైర్లు కట్ అవుతాయి, జాగ్రత్త.
అన్న టైర్ కట్టవాలి నీకు ఉంటుంది.
ఇక్కడ
తొందరగా కానీ మళ్ళీ దోమలు వస్తాయి ఆరైతే. కానీ బాక్స్ వాడు ఇంట్లో పెట్టరాపో. దీంట్లో ఏమున్నామో ఏం కావాలా?
నేను
చాక్ కావాలా? అక్కడ పెట్టరాపో, ఇంట్లో పెట్టరాపో. అట్లే పొయ్యి కాడ నాని ఇక్కడ పెట్టు. పొయ్యి కాడ చిన్న చాకు ఉంటాయి కదా, అది తీసుకురా. ఫిట్ చేయాలన్నా నువ్వు? నేను చేస్తా నువ్వు చేస్తావు. ఫ్రెండ్స్ మా చిన్నోడికి అయితే సైకిల్ తీసుకున్నా, అయితే ఫిట్టింగ్ అయితే రాలేదు, ఇంకా మేమే చేసుకోవాలంట, లేకపోతే బయటకు పోయి చేయించుకోవచ్చు. మ్యాక్సిమం మాకు వస్తే చేస్తాం, లేకపోతే బయటకు వెళ్ళి చేస్తాం.
చూస్తున్నాం పానం అంటే చేసవచ్చు.
ఇంకో చాకు
ఇదేగా బ్లూ అమ్మ ఈడ కట్ చేయి, అమ్మ ఈడ కట్ చేయి.
ఇంకోటి కూడా తీసుకురా బ్లూ. చిన్ను చిన్ను అట్లా కోసాం అనుకో గీతలు పడతాయి. ఇట్లా బయటికి పోయాలి, బయటికి నువ్వు జరుగు. అట్లా లోపలికి కాదు, ఇట్లా బయటికి పోయి
ఆగు,
నువ్వు ఇక్కడ వెనక్కి జరుగు,
ఆనందం వస్తుంది.
జాగ్రత్త. మొన్ననే చేయకోసుకున్నావు. ఈ చాకు పట్టు మంచిగా వస్తుంది. చిన్న ఆగనేనా,
ఇది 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 గుంజు నాన్న బయటికి మెల్ల గుంజు.
ఇరిగిపోతాయి ఇరిగిపోతాయి. కట్టి ఉన్నాయా?
ఇప్పుడు
ఇదేంటి పెట్టడానికి రావట్లే? ఇది తీయాలా?
ఇంకేమైనా ఉన్నాయో చూడు.
ఫస్ట్ పైన ఫిట్ చేయాలి.
ఏమైంది, అది రావట్లేదు.
అరే రే ఆగరా, అట్లా కాదేమో, ఆగు చిన్ను. ఇది ఇప్పాలి పైన.
నా సీట్ ఏందన్న చూడు, ఎట్లా ఫోటో వచ్చింది. ఏ ఏం ఫోటో వచ్చింది సీట్కి చూడు. ఏ ఒకసారి కూర్చో, బాగుంది కదా, పెట్టేసి.
ఇప్పుడే కూర్చోకరే, ఇరిగిపోతాయి.
ఏం కూర్చోట్లే, పెట్టింది.
ఎంత అవసరమో అంతే ఇప్పు, కవర్ ఎక్కువ ఇప్పకు. హ్యాపీయా? కొడుకులు చెప్పినట్టు వినలేరు అనుకో, ఉన్న సైకిల్ అమ్మేస్తాను. అర్థమైందా? పట్టుకొని రా, ఇక్కడ పట్టుకుందిరా, అమ్మ నెత్తిన పడుతుంది. ఎక్కి కూర్చోకు ఇప్పుడే, ఇక్కడ బరువు అయ్యేది నేను.
అన్న ఒకసారి జరు, నేను ఫిట్ చేస్తాయి. అదే ఇది పెట్టడానికి రావట్లే.
పక్కకు జరు,
జర రాగరా, జర రాగరా చిన్ను నాని ఆగు.
అట్లా నా ఫ్రెండ్స్,
ఆగు, అట్లా కాదు,
అట్లా కాదు, ఇట్లా.
అట్లా కాదు, మొత్తం ఇది ఎత్తి
ప్రాబ్లం ఆతృత దాన్ని. నా సీట్ ఏమన్నా ఈ సీటు అన్న ఖరాబ్ అవుతుంది.
అంతేనా?
ఏ మళ్ళీ ఎందుకు?
ఆ వైర్లు ఎందుకు ఇటే వచ్చినాయి? కొంచెం
మళ్ళీ మా సైకిల్ వాళ్ళు ఇంకో ఇటు సైడ్ ఉంది.
సైకిల్ తీయడానికి పెట్టింది అది.
డాడీ, నా సైకిల్ రిపేర్ అయినాక ఒక రౌండ్ వేసి వస్తా, ఓకేనా డాడీ? అట్లా
ఇది కిందికి రావాలి, ఇది కిందికి, అది ఇంకోటి ఉండే కదా, ఇది పైన.
దీనికి జెంట్ కావాలి.
ఇట్లా కూడా కాదు.
ఇగో నేను అట్లనే పాను పానాలు.
పంపది.
ఇగో పానాలు.
ఇది పంపేసి
నాకు ఆకృతి ఆ- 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 ఆకృతి
పెట్టు.
హల్క్ అంటే అట్లుంటది అన్న నాది స్వీట్ హల్క్.
ఏది కిందికి రావాలి?
అమ్మా, వాళ్ళు కవర్ వేసిర్రే, మంచి ప్యాకింగ్ చేసిర్రు.
ఇంకో వద్దు, ఇట్లా ఉంటుంది ఇది పైన. ఇప్పుడు దీని మీద
అవును,
పైన లేడన్నా కావాలంటే చూడండి. అదే పోతున్నట్టు కదా.
ఈ కిందికించి ఉందేమో చూడు, అది ఇది.
అన్న ఖరాబ్ అవుతుంది. అన్న ఖరాబ్ అవుతుంది. అన్న దుమ్మంటుతుంది.
కానీ కొంచెం ఎక్కరా
ఇది కింద నుంచి అసలే పడుతుంది.
దుమ్మంటుతుంది.
ఎక్కకరా,
ఇది మా
దీంతో టైట్ చేస్తుంది.
తీయక.